తాడేపల్లిగూడెంలో నిన్న జనసేన తెలుగుదేశం పార్టీ జరిపిన సమన్వయ బహిరంగ సమావేశం, ఆ సమావేశ వేదిక మీద నుండి అందరి ప్రసంగాలు విన్నటువంటి జనం అటు బాలకృష్ణ గారి ఎంటర్టైన్మెంట్ అయితే ఏం మిస్ అవ్వలేదు. తను అంటే మ్యాక్సిమం ఎంటర్టైన్మెంట్ ఇచ్చుకుంటూ బాలకృష్ణ తన మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళని అయితే అసలు డిసప్పాయింట్ చేయలే. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఎందుకు అసలు మరి ఈ ప్రసంగమే ఈ సభ ఇష్టం లేదన్నట్లు అసలు ఆయన అసలు చాలా దారుణం, ఎందుకు పాపం అలా ప్రసంగించేశారు, ఆయన పక్కన పెట్టేద్దాం. ఇక pawankalyan, so ఈయనలో ఈ పిచ్చి ఇది అనేది, ఈ ఆక్రోశం, ఈ ఏమంటారు ఈ అసూయ, కుళ్ళు కుతంత్రాలు, ఎక్కలేని ఏమంటారు ఒక ద్వేషం అనేది ఉంది కాబట్టి ఆయన ప్రసంగం కూడా ఎవరిని డిసప్పాయింట్ చేయలే. కానీ నారా లోకేష్ని మిస్ అయ్యారు చాలామంది. పాపం నారా లోకేష్ మీద తనకున్న ప్రేమని నెట్టింట వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఆశ్చర్యం ఏంటి అంటే నారా లోకేష్ నిన్నటి నుండి అసలు ఈ సభ గురించి కానీ ఒక అప్డేట్ కానీ ఒక పిక్ కానీ చివరికి వాళ్ళ నాన్నగారు మాట్లాడిన మాట దీనికి సంబంధించి ఏ ఒక్కటి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ కూడా షేర్ చేస్తలేదు. చూడండి, తాజాగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమించిన సమన్వయ ఈ కమిటీ ఇన్ఛార్జీలు ఏదైతే ఉందో ఆ ఇన్ఛార్జీల మీద కూడా సెటైర్లు వేసుకుంటూ ట్వీట్ చేశారు. కానీ రాత్రి జరిగిన సభ సమావేశం దాని ఊసే లేదు. ఏ విధంగా అయితే వారాంత పలుకుల మీడియా బాలకృష్ణ గారిని బహిష్కరించేసిందో, వాళ్ళ ప్రతినిధి మీద దాడి చేసినప్పుడేమో బాలకృష్ణ గారి వార్త రాశారు, మళ్ళీ రాస్తున్నారో లేదో తెలియదు, చూడాలి. అట్లా నారా లోకేష్ కూడా దీన్ని బహిష్కరించేశాడు. కారణం సుస్పష్టం, నారా లోకేష్కి pawankalyanకి అస్సలు పడట్లేదు. నేను ఎప్పుడో చెప్పాను, మీకు గుర్తుందా? వీళ్ళిద్దరికీ పడట్లేదు. నారా లోకేష్ పొత్తును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, pawankalyanకి మనం ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నామని చెప్పి నారా లోకేష్ రగిలిపోతూ ఉన్నాడు. అందుకనే యువగళం అని చెప్పి పాదయాత్ర చేసి అన్ని వేల కిలోమీటర్లు, శంఖారావం అని చెప్పి శంఖారావం అని చెప్పి ఇది చేశా. టీడీపీకి భవిష్యత్ నాయకుడిగా ప్రొజెక్ట్ చేయబడ్డాడు. అయినా కూడా ఎక్కడే కూడా నారా లోకేష్ ప్రస్తావన సభలో లేదు, ఆయన ఫ్లెక్స్ లేదు, నారా లోకేష్ ట్విట్టర్ హ్యాండిల్లో ఈ సభ గురించి ఎక్కడా లేదు. కారణం pawankalyanకి నారా లోకేష్కి పడట్లేదు. pawankalyan కూడా నారా లోకేష్ ఓపెన్ ప్లాట్ఫామ్ మీదనే ముఖ్యమంత్రి పదవిలో షేరింగ్ అనే సమస్య లేదు, డిప్యూటీ సీఎం ఇవ్వాలన్న మా పోలిట్ బ్యూరో సమావేశమై నిర్ణయం తీసుకుంటుంది అన్న తర్వాత pawankalyan ఫ్యాన్స్కి కోపం వచ్చింది, pawankalyanకి కోపం వచ్చింది. pawankalyan ఓపెన్ ప్లాట్ఫామ్ మీదే అన్నాడు. నారా లోకేష్ వ్యాఖ్యలు బాధ పెట్టినా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉండాల్సి వస్తుంది కలిసి, ఆయన వ్యాఖ్యల మీద నాకు ఆగ్రహం కలిగినా కూడా అని అన్నారు. ఇదంతా. సో pawankalyan కూడా చంద్రబాబుతో సరి సమానమగు నాయకుడిగా నేను ఉండాలి, కానీ ఆడ లోకేష్ వస్తే లోకేష్కే సరి సమానమగు నాయకుడిగా నేను ఉండలేను, లోకేష్ రావద్దు, లోకేష్ ఎక్కువ కనిపిస్తే జనసేన ఓ ట్రాన్స్ఫర్ జరగదు అని చెప్పి ముందే ఖరాఖండిగా చంద్రబాబుకి చెప్పేయడం. దానికి ఇంకా చంద్రబాబు ఇప్పుడు తప్పదు కాబట్టి ఓకే అని చెప్పడం, ఆయన చెప్పినట్లన్నా నువ్వు వినడం ఏంటి అంటే నారా లోకేష్ వాళ్ళ తండ్రి మీద కూడా ఒక విధమైన ఆగ్రహం. ఆ తండ్రి మీద ఆగ్రహం in the sense pawankalyan reason తోటి అంత ఆయన చెప్పినట్లు వినడం ఏంది అని. అసలు భవిష్యత్తు లీడర్గా ప్రొజెక్ట్ కావాల్సిన నారా లోకేష్ ఇంతవరకు ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చి తీరా కీలకమైన ఎన్నికల సమయంలో పాపం దేనికి పనికిరాడని చెప్పి కరివేపాకులాగా చంద్రబాబు గారే పక్కన పెట్టేస్తున్నారు. pawankalyan చెప్పడం, చంద్రబాబు పక్కన పెట్టేయడం. ఇప్పుడు చంద్రబాబు గారికి ఏం కావాలి? ఇమ్మీడియట్గా అధికారం కావాలి ఫస్ట్. pawankalyan మద్దతుతో వస్తుందా? లేదు, ఎవరి మద్దతుతో ఉన్నారా అని వాళ్ళ భుజం మీద చెయ్యి వేయాల్సిందే. ఎవరినైనా పక్కకు దొబ్బేయమంటే పక్కకు దొబ్బి పడేయాల్సిందే. ఇప్పుడు YUVA TV Ameer వల్ల చంద్రబాబుకి అధికారం వస్తుంది అని చెప్పి కనుక అనిపిస్తే ఇప్పుడు YUVA TV Ameer వెళ్ళి బాలకృష్ణ పక్కన పెట్టేయండి అంటే పక్కన పెట్టేయాల్సిందే. అధికారం కావాలి, తర్వాత చూసుకుందాం అనేది చంద్రబాబు గారి ఆలోచన. సో అందుకని నారా లోకేష్ ఈ సభ గురించి పట్టించుకోలేదు. pawankalyan రావద్దన్నాడు, చంద్రబాబు వద్దన్నాడు, నారా లోకేష్కి కోపం, అసలు pawankalyanకి ప్రియారిటీ ఇవ్వడం అనుకో నచ్చట్లే, ఎవరి కారణాలు వాళ్ళకు ఉన్నాయి. అందుకని చెప్పి సభ అప్డేట్ లేదు, సభలో లోకేష్ ప్రస్తావన ఏం నథింగ్, కంప్లీట్గా నథింగ్. మరి ఇంత అలకల సంసారంతో పైన నాయకులే కలవట్లే, మళ్ళీ దీనికి సమన్వయ కమిటీలు ఎందుకు, సమన్వయ భేటీలు ఎందుకు? నాయకులు కలవట్లేదు కానీ కింద కార్యకర్తలు మాత్రం మీరు మీరు కలవండి అని చెప్తున్నారు. ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇప్పుడు మనం దీన్ని డిస్కస్ చేసిన తర్వాత నాయకులు ఇక కలిసినట్లు ఏమైనా కనుక నటిస్తారేమో చూడాలి, మరి కలిసినట్లు నటిస్తారేమో. కలవట్లే, కింద కార్యకర్తలు మాత్రం కలవాలట. కార్యకర్తలు మీకు ఏమన్నా ఉండండి, మీరు మీరు కలిసి వీళ్ళ ప్రయోజనాలంటే నెరవేర్చండి. ఇంకా అలానే ఉంది pawankalyan చెప్పేది, లోకేష్ చెప్పేది, చంద్రబాబు సార్ చెప్పేది కూడా. వెరస మొత్తం మీద చాలా ఓపెన్గానే బహిర్గతపరిచారు. లోకేష్కి pawankalyanకి సంబంధాలు లేవు. లోకేష్ టీమ్గానే సోషల్ మీడియాలో pawankalyan మీద పంచులేస్తూ ఉంది. pawankalyan అభిమానులు కూడా లోకేష్ మీద బండబూతులు తిడుతున్నారు సోషల్ మీడియాలో. వీళ్ళిద్దరికీ పడట్లే, కానీ రెండు పార్టీల అభిమానులు మాత్రం కలవాలట. గొప్పలయ్యా మీరు.